పెరిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని పెద్దల సామెత ఉంది. ఏమండి, దేవుడు నిన్ను ఒక ఎదుగుదలలో తీసుకొస్తే ఒదిగి ఉండటం క్షేమం. అంతేగాని ఇతరుల మీద అహాన్ని ప్రదర్శించి ఇతరులను దెబ్బకొట్టాలని ప్రయత్నిస్తే ఎవడు తవ్విన గుంటలో వాడే పడతాడు అనేది ఈ హామానుగాడి జీవితంలో ఫైనల్గా నెరవేరింది. చాలామంది గ్రహించాల్సిన విషయం ఏంటంటే, హామానుగాడు ఉరికొయ్య రెడీ చేసుకునేటప్పుడు వాడు ఎంత ఆనందపడ్డాడో ఆ ఉరికొయ్య చూసి ఎంత ఆనందపడ్డాడో, కానీ వాడికి తెలియదు అది వాడి ఉరికొయ్య అని, అది వాడు వ్రేలాడే ఉరికొయ్యే అని, వాడే అందరి ముందు బాహాటంగా ఉరిదీయబడతాడని, బాహాటంగా అవమానపరచబడతాడని, వాని ఇల్లు శాపగ్రస్తమైపోతుందని, వాని నివాసము పెంట ఇల్లుగా చేయబడిద్దన్న సంగతి వానికి తెలియదు. వాడు ఎంత నాశనం అవుతాడో వానికి తెలియదు. కానీ వానికి వచ్చిన అధికారం వానిలో అహాన్ని పెంచితే ఆ అహం ఎవరిని నాశనం చేసింది? ఆ అహం ఎదుటోళ్ళని నాశనం చేయటానికి పడగలెత్తి బుసగొట్టి చివరికి ఎవడైతే దానికి ఆశ్రయం ఇచ్చాడో వాడినే కాటేసి నాశనం చేసిన చరిత్ర హామాన్ లైఫ్లో మనం చూడొచ్చు.
వాడినే కాటేసి నాశనం చేసిన చరిత్ర హామాను లైఫ్లో మనం చూడొచ్చు.